శ్రీ విష్ణు రూపాయ నమశివాయ. కులాలకు అతీతంగా లక్షల మంది వారాహి నవరాత్రులు చేసుకుంటున్నారు. మీరు ప్రతిరోజు పూజా మందిరం ఫోటోలు పంపిస్తూ ఉంటే పొంగిపోతోంది మా మనస్సు. మీరు మేము చెప్పే లీలల్ని ప్రసాదం తింటూ వింటున్నారు కదా, అలాగే నేను నా కుటుంబం ఏం చేస్తున్నా అంటే మీరు పంపించిన ఫోటోలు మా అడ్మిన్ పంపిస్తూ ఉంటే వాటిని ప్రసాదం తింటూ చూస్తున్నాను రోజు. ఎంత అమాయకంగా ఆర్తితో భక్తితో అందరూ పూజలు చేసుకుంటున్నారు నిరాడంబరంగా, చాలా సంతోషం. సరే, ఈరోజు పూజ అయిపోయి ఉంటుంది కదా, ప్రసాదం తింటూ చక్కగా అమ్మవారి లీల ఒకటి వినేద్దాం. ఈ అనుభవాన్ని హేమలత అనే ఒక సోదరి చిత్తూరు నుంచి ఒక మెసేజ్ కింద రాశారు. ఈవిడికి వివాహం అయిపోయి భర్త అత్తగారు వాళ్ళతో ఉంటున్నారు. అయితే వీళ్ళ తమ్ముడికి ఒక స్నేహితుడు ఉన్నట్ట, ప్రాణ స్నేహితుడు. అతనికి అశోక్ లేలాండ్ అని ఒక బండి ఉంది. అది పాపం తరచుగా రిపేర్ వస్తూ ఉంటే అది రెడీ చెయ్యాలి, చేతిలో రూపాయి కూడా లేదు అని వీళ్ళ తమ్ముడిని అడిగట, ప్రాణ స్నేహితుడు. దాంతో వాళ్ళ తమ్ముడి దగ్గర డబ్బులు లేక అక్క దగ్గరికి వచ్చి, అక్క ఎలాగైనా ఒక 40,000 రూపాయలు సర్దవా, పాపం మా స్నేహితుడికి ఇవ్వాలి అంటే, ఈ తల్లి ఏం చేసిందిట, భర్తతో చెప్పకుండా, ఎందుకంటే అత్తవారి ఇంట్లో ఉన్నప్పుడు ఎవరి భయాలు వాళ్ళకు ఉంటాయి కదా, తన నగలన్నీ బ్యాంకులో తాకట్టు పెట్టి 40,000 రూపాయలు తీసుకొచ్చి తమ్ముడికిచ్చి, తమ్ముడు అది రిపేర్ అయిపోగానే, ఆ కష్టం తీరిపోగానే వెంటనే నా డబ్బులు వెనక్కి ఇచ్చే, నాకు రూపాయి కూడా వడ్డీ అక్కర్లేదు, నీ స్నేహితుడు కష్టంలో ఉన్నాడు అంటే జాలితో ఇస్తున్నాను అని చెప్పారట. అలాగే స్నేహితుడు కూడా, అక్క నీకెందుకు, నేను వెంటనే ఇచ్చేస్తాను అని చెప్పాట. అయిపోయింది. ఆ తర్వాత 4 నెలలైంది, 5, 6, 7, 8 ఎన్ని నెలలైనా సరే డబ్బులు ఇవ్వట్లేదు. వీళ్ళ తమ్ముడు ఫోన్ చేస్తే మొట్టమొదట ఇస్తాను, వచ్చే నెల ఇస్తా, వచ్చే వారం ఇస్తా అని చెప్పి తర్వాత ఫోన్ తీయడం మానేశాడు. ఎంత బాధాకరం ఇది. ఇంకొన్నిసార్లు అతను ఎక్కడున్నాడో తెలిసి వెళ్ళి పట్టుకుంటే, ఎందుకు 3 రోజుల్లో ఇచ్చేస్తాను మీకు ఆగండి అని చెప్పి మళ్ళీ తర్వాత మోసం చేయడంట. పాపం ఈవిడ అల్లాడిపోయారట. ఎందుకంటే అత్తింట్లో భర్తకి అత్తకి తెలియకుండా నగలు కుదువు పెట్టి ఇచ్చారు. ఆ విషయం తెలిస్తే ఇంకా ఎంత ప్రమాదం ఆ కాపురానికి. ఎవరికో ఉపకారం చేద్దామని వెళ్తే అపకారం అయింది అది కాస్తాను. చివరికి ఏమైంది, ఆ తీసుకున్న ప్రబుద్ధుడు ఉన్నాడు, అతను వాళ్ళ అత్తగారి ఇంటికి వచ్చాడు. వస్తే వెంటనే వీళ్ళు అక్కడికి వెళ్ళారు పట్టుకుందామని. అతని భార్య అత్తగారు వీళ్ళని గుమ్మంలో నించోబెట్టి కడిగేశారు. ఆ భార్య అందిట, అసలు ఎవడివ్వమన్నాడు నిన్ను డబ్బులు, నీ దగ్గర లేకపోతే మానేయాలి, అంతేకాని నగలు తాకట్టు పెట్టి ఇచ్చేస్తావా నీ డబ్బులు, ఏ మమ్మల్ని అడిగి ఇచ్చావా అని నోటికొచ్చినట్టు మాట్లాడేట. అప్పుడు ఆవిడ రాస్తున్నారు, అసలు ఆ సంఘటన చదువుతూ ఉంటే ఒక దృశ్యంలాగా ఎంత బాధ కలిగిందో. ఏమిటంటే హోర్న వర్షం పడుతోంది. ఈవిడి పాపం ఆ వర్షంలో తడవకుండా వాళ్ళ ఇంటి కింద చూరు కింద నిలబడ్డానికి వెళ్ళారు. నేను ఇప్పుడే సాయంత్రం దీపం పెట్టుకుంటున్నాను, నువ్వు చెప్పులు వేసుకుని ఇలా వస్తావా, పో బయటికి అని ఆ ప్రబుద్ధుడి అత్తగారు తిట్టారు. ఎంత బాధాకరమైన సంఘటనది, చాలా బాధేసింది. చూడండి, డబ్బులు ఇస్తే ప్రేమతో పాపం వాళ్ళు కష్టంలో ఉన్నారు అని చివరికి ఇంత ఘోరమైన పని చేస్తారు. ఆ తర్వాత ఇంటికి వచ్చాక పాపం 3 రోజులు నిద్రలేట.
కారణాలు ఏమిటంటే, ఒకటేమో డబ్బులు ఇచ్చారు, రెండోది అంత అవమానాన్ని ఎదుర్కొన్నారు, మూడోది ప్రతిరోజు టెన్షన్, ఇక్కడ అత్తవారింట్లో తెలిస్తే ఏమవుతుంది అని. ఇప్పుడు వారాహి అమ్మవారి గురించి గుర్తొచ్చి, అంతకుముందు నవరాత్రులు చేశారట. అమ్మవారి పటం దగ్గరికి వెళ్ళి చిన్నపిల్ల ఏడ్చినట్టు వెక్కి వెక్కి ఏడ్చేసి, ఏమిటమ్మాయి పరిస్థితి, నేను మంచి చేస్తే నువ్వు ఇలా చేస్తావా, నేను నవరాత్రులప్పుడు నిన్ను ఏమీ కోరుకోలేదే, ఇప్పుడు నేను కోరుకుంటున్నాను, నా డబ్బులు నాకు తిరిగి రావాలి, అలా వస్తే ఇక నుంచి ప్రతి పంచమి రోజు నీకు పూజ చేసుకుంటున్నాను అని చెప్పి ఏడ్చేసేట పాప అమ్మవారి దగ్గర. గుర్తుపెట్టుకోండి అమ్మా, మీరు ఏ దేశంలో ఉండొచ్చు, ఎక్కడ ఉండొచ్చు, తల్లిదండ్రులు ఉండొచ్చు లేకపోవచ్చు, పార్వతీ పరమేశ్వర్లు, లక్ష్మీనారాయణులు, సీతారాములు వాళ్ళందరూ మన తల్లిదండ్రులే. ఎప్పుడైనా కష్టం వస్తే వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఏడవండి, ధర్మ మార్గంలో నడవండి, మన కర్మ కరిగిస్తారు వాళ్ళు, తద్వారా మనకి మంచి చేస్తారు. ఈ తల్లి ఇలా ఏడ్చింది అమ్మవారితో. మరుసటి రోజు ఆదివారం మధ్యాహ్నం 3 అయ్యేసరికి వాళ్ళు వచ్చే వాళ్ళంతట వాళ్లే డబ్బు తిరిగి ఇచ్చేసారట. ఎంత విచిత్రమైన విషయం చెప్పండి ఇది. ఆ తల్లి ఎంత ఆనందపడిపోతూ రాశారో మాకు కూడా చదివి ఎంతో ఆనందం కలిగింది. ఎప్పుడైనా జీవితంలో నిస్సహాయమైన స్థితి వస్తే వేలు లక్షలు తగలేసుకోకండి, మీ ఇష్టదైవం పాదాలు పట్టుకోండి. మన ఛానల్లో ఇన్ని దేవీ దేవతల పూజలు ఎందుకు చెప్పారండి, ఒకటి చెప్తే సరిపోదా అంటే ప్రతి వాళ్ళకి వాళ్ళ వాళ్ళ ఇష్టదైవాలు ఉంటారు, అందుకే అన్ని పూజలు ఇచ్చాం. మీ ఇష్టదైవం ఎవరో వాళ్ళ పాదాలు పట్టుకోండి. శ్రీమాత్రే నమః.